అనర్హత వేటు వేయాల్సిందే, పోచారం సంజయ్ని అనర్హులుగా ప్రకటించాలి, స్పీకర్కు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి డిమాండ్. సొంత మేనిఫెస్టోనే కాంగ్రెస్ ఉల్లంఘిస్తున్నది. పిటిషన్ స్వీకరించేందుకు స్పీకర్ టైం ఇవ్వడం లేదు. ఈమెయిల్, స్పీడ్ పోస్ట్ ద్వారా పంపామని వెల్లడి. ఇక బీఆర్ఎస్ పార్టీ టికెట్పై గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడేదాకా విడిచిపెట్టబోమని మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి తేల్చి చెప్పారు. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాసరెడ్డి, డాక్టర్ సంజయ్పై స్పీకర్కు పోచారం సంజయ్పై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తమ పిటిషన్ను స్వీకరించడానికి స్పీకర్ సమయం ఇవ్వకపోవడంతో తమకు ఉన్న మార్గాల ద్వారా ఆయనకు చేరవేశామని తెలిపారు. ఇక తెలంగాణ భవన్లో బుధవారం మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు, శ్రీనివాస్ రెడ్డి, పార్టీ సీనియర్ నేత గ్యాదరి బాలమల్లు తదితరులతో కలిసి జగదీష్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీ టికెట్పై గెలిచిన ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాస్ రెడ్డి, డాక్టర్ సంజయ్ని తక్షణమే అనర్హులుగా ప్రకటించాలని కోరేందుకు తాము స్పీకర్ను కలిసేందుకు మంగళవారం నుంచి ప్రయత్నిస్తున్నామని చెప్పారు. తమకు సమయం ఇచ్చే విషయాన్ని పరిశీలించి చెప్తానని స్పీకర్ ఫోన్లో సమాధానం ఇచ్చారని తెలిపారు. కానీ మంగళవారం దాకా ఆయన నుంచి పిలుపు రాలేదని చెప్పారు. తిరిగి బుధవారం కూడా పలుమార్లు స్పీకర్ను కలిసేందుకు ప్రయత్నించగా ఆయన వికారాబాద్ పర్యటనలో ఉన్నట్టు స్పీకర్ ఓఎస్డీ సమాధానం ఇచ్చారని తెలిపారు. దీంతో ఎమ్మెల్యేలపై అనర్హత పిటిషన్ను స్పీకర్కు ఈమెయిల్ చేయడమే కాకుండా స్పీడ్ పోస్ట్ ద్వారా కూడా పంపించేశామని, శాసనసభ కార్యాలయానికి సైతం తమ పిటిషన్ను పంపించామని వివరించారు. వారి సభ్యత్వం రద్దు కావాల్సిందే. పార్టీ ఫిరాయింపుల చట్టం ప్రకారం ఎమ్మెల్యేలు పోచారం శ్రీనివాసరెడ్డి, డాక్టర్ సంజయ్ సభ్యత్వం రద్దు కావాల్సిందేనని, అప్పటిదాకా విడిచిపెట్టే ప్రసక్తే లేదని జగదీష్ రెడ్డి స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ తన మేనిఫెస్టోలో పార్టీ ఫిరాయింపులకు పాల్పడకుండా పటిష్టమైన చట్టం తెస్తామని పేర్కొన్న విషయాన్ని గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ పంచన్యాయను ఆయన ఉదాహరించారు. ఇక కాంగ్రెస్ మేనిఫెస్టోను ఆ పార్టీనే పాటించకపోతే దీనికి విలువ ఉంటుందా అని కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి వంటి వారే ప్రశ్నిస్తున్న అంశాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. స్పీకర్ తక్షణమే వారి సభ్యత్వాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఇక కేసీఆర్ ఇల్లు తిరగలేదు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను చేర్చుకునేందుకు తమ పార్టీ అధినేత కేసీఆర్ కండువా పట్టుకొని ఇల్లు తిరగలేదని జగదీష్ రెడ్డి గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ టికెట్పై గెలిచిన ఎమ్మెల్యేలో చట్టం ప్రకారం 2/3 వంతు మంది స్వేచ్ఛగా బీఆర్ఎస్లో చేరారని, దానికి దీనికి పోలిక ఉందని ప్రశ్నించారు. తమ పార్టీ అధినేత కేసీఆర్ను కలిసేందుకు ప్రజాప్రతినిధులు, మాజీ ఎమ్మెల్యేలు, పార్టీ ప్రతినిధులే కాకుండా ప్రజలు తండోపతండాలుగా వెళ్తున్నారని చెప్పారు.